Audio Jungle.
ఈ దళితుడు ఒక మాదిగ బిడ్డగా ఎన్టీ రామారావు గారికి ఏ రకంగానైతే ఒక శిష్యుడిగా ఉండాలని ఆనాడు నేను ఒక ప్రమాణం చేసుకున్నానో, చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుచరుడు కూడా ఆ విధంగా ఉండాలనేటువంటి అభిప్రాయం కింద అనేక ఇబ్బందులు వచ్చినా నా ఇంటి చుట్టూ మీడియా మిత్రులకు నేను మనవి చేసేది ఏంటంటే, చెప్పుకునే అవకాశం వచ్చింది కాబట్టి నేను చెప్తా ఉన్నా, రెక్కి నిర్వహించి నన్ను చంపాలనుకున్నారు. రెక్కి నిర్వహించింది, ఇది పత్రికల్లో కూడా వచ్చింది. మోత్కుపల్లిని చంపడానికి రెక్కి నిర్వహించినటువంటి పరిస్థితి మీడియాలో పత్రికల్లో వచ్చినటువంటి విషయాన్ని సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈ విషయాలన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. రోజువారీగా రోజుకు పన్నెండు గంటలు ఆయన ఇంటి చుట్టే ఉన్నా నేను, ఆఫీసులోనే ఉన్నా నేను, మీ మీడియా మిత్రులే సాక్ష్యం దానికి. ఇవాళ నేనేం చెప్తున్నా అంటే, నా జీవితం బలి చేసి ఒక సందర్భంగానైతే ఉరితాడేసుకొని అవసరమైతే సావటానికైనా సిద్ధపడి చంద్రబాబు నాయుడు పక్కన నేను నిలబడ్డా. నేను గర్విస్తున్నా. నేను మా నాయకునికి ఆ సాయం చేయగలిగిన అదృష్టం వచ్చిందని నేను భావిస్తున్నా. నేను సాయం చేశానని చెప్పుకునే స్థితిలో ఇవాళ నేనున్నా. అది అందరికీ రాదు, అవకాశం రాదు, బట్ నాకు వచ్చింది. నేను నిలబడ్డా. నిలబడటమే కాదు, ఆనాడు సమస్య మీద ఎంత పోరాటమైన చేయటానికి రోజువారీగా ఇదే మా ఇంటి దగ్గర నుంచి ఎన్టీఆర్ ఘాట్, ఎన్టీఆర్ ఘాట్ నుంచి అసెంబ్లీ దాకా కూడా పాదయాత్రలు చేసిన మీ అందరికీ తెలుసు. ఎవరికన్నా ధైర్యం ఉందా ఆ విధంగా ఎదురు నిలిచే అవకాశం? నేను కేవలం తెలంగాణ వాది వాద వాదానికి వ్యతిరేకం కాదు, కానీ చంద్రబాబు నాయుడు గారిని తిట్టే దాంట్లో కానీ, చంద్రబాబు నాయుడు గారిని అవమానపరిచే దాంట్లో కానీ, చంద్రబాబు నాయుడు గారిని రోజువారీగా పనిగట్టుకొని ఆయన మీద దండయాత్ర చేస్తున్నటువంటి పరిస్థితిని నేను అడ్డం నిలబడి ఆపగలిగిన ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను అడ్డం నిలబడి ఆపగలిగిన, నాకు ఎవరు లేరు. నా కుటుంబం కూడా రాజకీయ కుటుంబం కాదు, నా కుటుంబం కూడా డబ్బులున్న కుటుంబం కాదు, నా కుటుంబము ఏ రకంగా కూడా రాజకీయ లబ్ధిని పొందినటువంటి కుటుంబం కాదు మాది. కానీ ఎన్టీ రామారావు గారు ఇచ్చిన ఆశీర్వాదమే అన్నిటికంటే గొప్పదని నేను భావించిన విషయాన్ని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.